ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మా జగన్మోహన్ రెడ్డి వరద బాధితులకి కోటి రూపాయల సహాయం ప్రకటించాడు. ఆగిపోమా, నిజమా నమ్మే మాకంటే ఇంకా ఉంది స్టోరీ. కోటి రూపాయలు ప్రకటించడం బాగానే ఉంది. అయితే కింద ఒక లైన్ చదివి వినిపిస్తాను చూడండి. వరద బాధితుల కోసం పార్టీ తరపున కోటి రూపాయల సాయం ప్రకటిస్తున్నట్లు వెల్లడించారు. అది ఏ రూపంలో ఎలా ఇవ్వాలనేది పార్టీ నాయకులతో చర్చించి నిర్ణయం తీసుకుంటానని వైఎస్ జగన్ వివరించాడు. వీడి బతుకేమైనా సిగ్గుందా? అసలు సిగ్గుందా? జూనియర్ ఎన్టీఆర్ గారు తెలంగాణ ప్రభుత్వానికి యాభై లక్షలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి యాభై లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్కి డొనేషన్ చేశారు. అలాగే హీరో విశ్వక్ విశ్వక్సేన్ గారు, అలాగే నందమూరి బాలకృష్ణ గారు కూడా తెలంగాణ ప్రభుత్వానికి యాభై లక్షలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి యాభై లక్షలు ఇచ్చారు. అది కాకుండా కల్కి సినిమా నిర్మాత అశ్విని దత్ గారు ఆయన ఒక పాతి లక్షల రూపాయలు ఇచ్చారు. ఎలా ఇచ్చారు? సీఎం రిలీఫ్ ఫండ్కి. నువ్వు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసి నువ్వు కోటి రూపాయలు విరా విరాళం ప్రకటించేసి ఎలా ఇవ్వాలో ఏ రూపాన్ని ఇవ్వాలో ఆలోచిస్తాను అంటున్నాడు. ఉత్తిదే డ్రామా సొల్లిగడి పిల్లికి బెచ్చం పెట్టడీడు. గట్టిగా మాట్లాడితే పిల్లికి బెచ్చం పెట్టడీడు. ఊరికి ఏమీ లేకపోయినా కానీ మా నాయకులకు కోటి రూపాయలు పంపించేసాను, వాళ్ళు చేసేసారు సాయం అని చెప్పేసి ఈ అకౌంట్లో వేసుకుంటారు. నువ్వు అఫీషియల్గా చేయాలనుకుంటే, ప్రభుత్వానికి సహాయం చేయాలనుకుంటే ఎవరికి చేయాలి? సీఎం రిలీఫ్ ఫండ్కి చేయాలి. సహాయం చెయ్యాలనుకుంటే పార్టీ నాయకులతో మాట్లాడి చర్చించడం ఏముంది? అది చెప్తారు, వాళ్ళు ఏం చెప్తారు? తలో పాతి లక్షలు ఇచ్చాను మేము పంచాను అంటారు. అది నువ్వు సహాయం చేసినట్టు ఎట్ట అవుద్దండి? ఎవరికి సహాయం చేసేసావు? ప్రభుత్వానికి కదా చేయాల్సి నువ్వు. పెళ్ళికి పెళ్లి పెళ్ళికి బెచ్చం పెట్టాడు కానీ కోటి రూపాయలు అని నేను అనుకున్నా. కోటి రూపాయలు సహాయం అని చెప్పేసి హెడ్డింగ్ పెట్టగానే అనుకున్నా. అస్సలు నమ్మను నేను. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, నేను మళ్ళీ చెప్తా. ఎంగిలి చేత్తో కాకిని తోలడు. ఒక మెతుకు ఎగిరెళ్ళి కాకి తినేస్తే కాకి ఆకలి తీరిపోద్దని బాధపడిపోతాడు. పిసినారి పావలా పది పైసలు ఎవరికి దానం చేయడు, సొంత కార్యకర్తలకు కూడా. అలాంటిది ఏకంగా కోటి రూపాయలు ఇచ్చేస్తాడా? కోటి కోటి రూపాయలు ఇవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి ప్యానలను వదిలేస్తాడేమో కానీ కోటి రూపాయలు మాత్రం ఇవ్వడు. నేను రాసిస్తా కాలితే ఇమ్మనండి. సీఎం రిలీఫ్ ఫండ్కి కోటి రూపాయలు ఇవ్వు నువ్వు. ఎందుకు ఇవ్వను? సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వకుండా పార్టీ నాయకులతో చర్చించడం ఏంటంటే నాకు అర్థం కాదు, తెలీదా? అంటే వీళ్ళు ఏడిపోయింది అనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఇలాంటి విపత్తులు ఎప్పుడు వచ్చినా, గతంలో కూడా వచ్చినాయి కాబట్టి వచ్చిన సందర్భాల్లో ఏ హీరోలు కానీ నిర్మాతలు కానీ ప్రముఖులు కానీ ఎవరు కూడా సీఎం రిలీఫ్ ఫండ్కి విరాళాలు ఇవ్వాల. ఇది దొంగడు కాబట్టి తెలుసు. అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారనుకో, ప్రముఖులు అందరూ విరాళాలు ఇస్తారు. ఇప్పుడు దివీస్ ల్యాబ్ ఉంది, దాదాపు రెండున్నర కోట్ల రూపాయలు మూడు కోట్ల రూపాయలు ఇంకా చాలామంది ఉన్నారు అలా పెద్ద పెద్ద అమౌంట్లు డొనేషన్ చేసిన వాళ్ళు. ఇప్పుడు ఇది ఇందాక చూసా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ భార్య వాళ్ళిద్దరు కలిసి ఒక కోటి రూపాయలు ఇచ్చారు. ఇంతమంది ఇస్తున్నారు కదా, ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసావు కదా, పార్టీ నాయకులతో చర్చించి చెప్తాడట ఏ రూపాన్ని ఇవ్వాలి. ఏ రూపాన్ని ఇస్తావు నువ్వు? నువ్వు ఏ రూపాన్ని ఇస్తావయ్యా? ఎవరికి ఇస్తావో? ఇవ్వడు. ఊరికే కోటి రూపాయలు అని ప్రకటించేసాడా? రేపో లేదంటే వాళ్ళ సాయంత్రం కోటి రూపాయలు ఇచ్చేసామని చెప్పేసి మళ్ళీ ఒక పోస్ట్ వేసుకుంటాడు. ఈ కింద పేటీఎం కుక్కలని నువ్వు రియల్ హీరో అన్నా, ఏంటి రియల్ హీరో అన్న బొక్క ఎవరికి ఇచ్చేసాడు కోటి రూపాయలు రియల్ హీరో అన్నా? అది చీది లేదు చచ్చింది లేదు. ఇంకా ఆలోచించి చెప్తాను, ఆలోచించి చెప్పేటోడివి నువ్వు ముందుగా ఎలా ప్రకటించేస్తావయ్యా? వరద బాధితులకు కోటి రూపాయల సహాయం ప్రకటించారు అని చెప్పేసుకునే వ్యక్తి మళ్ళీ ఆలోచించి చెప్పడం ఏంటి ఏ రూపాన్ని ఇవ్వాలనేది? ఇప్పుడు ముందు ఆలోచించుకోవాలి కదా, ఏ రూపాన్ని ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, అసలు విరాళాలు ఎవరికి ఇస్తారా, ఏ రూపాన్ని ఇస్తారు ఎవరైనా సరే? అంటే ఇచ్చేటోళ్ళు అందరు పిచ్చోళ్ళు, వాళ్ళకి తెలీదా? అవ్వా ఆలోచించాలయా. మనం ప్రకటించే ముందు నాయకులతో చర్చించి చెప్పాలా? ఎవడ చెప్పట్లేదా? గతంలో నువ్వు తీసుకోలేదా? కొంతమంది ఇచ్చినట్టు చూపించారు కదా నీకు కూడా విరాళాలు. సీఎం రిలీఫ్ ఫండ్ అంటూ ఒకటి ఉంటుందని తెలుసా నీకు? అసలు ముఖ్యమంత్రిగా చేసావు కదా ఐదేళ్ళు. ఇంకా ఆలోచించడం అవి కూడా ఇడి తినేస్తాడు. ఇంకా పది రూపాయలు ఎవడానికి ఇస్తే తీసుకునే వ్యక్తి కానీ పది రూపాయలు ఎవరికి పెట్టే వ్యక్తి అయితే కాదు జగన్మోహన్ రెడ్డి. నేను రాసిస్తా హండ్రెడ్ పర్సెంట్, ఒకటికి పది సార్లు చెప్తా ఇదే మాట. చూసామండి వాళ్ళ కార్యకర్తలు స్వయంగా, నాకు తెలిసిన వ్యక్తులు కూడా ఉన్నారు వాళ్ళ కార్యకర్తలు. గోల గోల కరోనా టైంలో అయితే గోల గోల రచ్చ రచ్చ చేశారు. ఆ శ్యామ్ కలకడ అనే వ్యక్తి చనిపోతే కుటుంబానికి పది పైసల రూపాయలు ఇవ్వలా, కుటుంబానికి పది పైసల రూపాయలు ఇవ్వలా. ఇంకా పాపం చెప్పుకోళ్తే వైసీపీలో కొంతమంది కార్యకర్తలు ఉన్నారు, కొంత మంచి వ్యక్తులు, ఇప్పుడు పరిచయాలు లేవు కానీ మనకి మంచి వ్యక్తులే పాపం. వాళ్ళలో వాళ్ళలో సర్దుకొని, అరే పాపం మనతో పాటు కష్టపడ్డాడ్రా, మనతో పాటు జెండా మోసాడు, పార్టీ అధిష్టానం ఎలాగో వదిలేసింది, మన తోటి స్నేహితుడు, మన సహచరుడు, వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితులు బాగాలేదు, మనమైనా సరే తలో కొంత వేసుకొని ఆ కుటుంబానికి అండగా నిలబడదామని వాళ్ళన్నా ముందుకు వచ్చి ఎంతో కొంత డబ్బులు వేసుకుని వాళ్ళ కుటుంబానికి సహాయం చేశారు. కానీ పార్టీ తరఫున కానీ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కానీ ఇతర ఏ దేని ద్వారా అయినా సరే పది పైసలు ఇవ్వాల, పది రూపాయలు ఇవ్వలేదండి. అలాంటిది నువ్వు కోటి రూపాయలు ఇచ్చేస్తాను మేము నమ్ముతామా? ఇది పెద్ద జోక్ ఇది. ఇలాంటి జోకులు ఇంకెప్పుడు ఏమాక. నువ్వు కోటి కాదు కదా, పది పైసల రూపాయలు ఎప్పటికీ ఇవ్వవు, నాకు తెలీదా? మేము చూడట్లేదు, ఇన్నాళ్ళ బట్టి మేము చూస్తున్నాం. మీరు బాగా కాదు బాగా గమనించండి, ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు ఎవరిని పరామర్శించినా వీళ్ళు ఏం చెప్తాడండి, అధికారంలో ఉన్నాడు అనుకో మనం చేసేద్దాంలే అమ్మా అంటాడు, అది ఎటే పోదు. అధికారంలో లేడనుకో ఈసారి నన్ను గెలిపించండి, నన్ను గెలిపించేస్తే నేను ఇచ్చేస్తానంటాడు అంటారు.
ఈసారి నన్ను గెలిపించండి నేను ఇస్తానంటాడు. అధికారంలో లేకపోతే మళ్ళీ రెండేళ్ళకో మూడేళ్ళకో మన ప్రభుత్వం వచ్చింది, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా సహాయం చేస్తానంటాడు. తక్షణ సహాయం కింద ఇక పదివేల రూపాయలు ఉంచండి, ఒక ఇరవై వేల రూపాయలు ఉంచండి. సరే, కుటుంబ పెద్దో లేదంటే ఏదో జరిగింది, ప్రస్తుత కార్యక్రమాలకు పనికొస్తాయని ఏ రోజైనా కానీ తీసిచ్చావా? చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని చూసి నేర్చుకో దిక్కుమాలి. ఏ కార్యకర్త అయినా ఇబ్బంది పడినా కష్టం వచ్చినా వెళ్ళి ఐదు లక్షలు పది లక్షలు పార్టీ తరఫున ఆర్థిక సహాయం చేసి వస్తారు ఇంటికి. అర్థమైందా నీకు? గతంలో కూడా నీ ప్రభుత్వానికి కూడా నువ్వు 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 ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా వరదల సమయంలో సీఎం రిలీఫ్ ఫండ్కి చంద్రబాబు నాయుడు గారు డొనేషన్ చేసిన రోజులు కూడా ఉన్నాయి, ఇచ్చారు కదా. తెలీదా నీకు ఆ విషయం? మళ్ళీ నువ్వు ఆలోచించి చెప్తావా? నీ బతుకు కోటి రూపాయలు ఇచ్చి బతుకు నువ్వు. దానికి మనసు ఉంటా అబద్ధాలు చెప్పుకోవడానికి కూడా ఒక సిగ్గు ఉండాలి, సిగ్గుపడండి. అన్ని బతుకులు సిగ్గు సేరం అనేది ఏమి ఉండదు. ఇంకా హే ఆ పోస్ట్ చూసి నాకే సిగ్గేసింది. అందుకని ఏ అన్ని అబద్ధాలే, ఏ మాట వాస్తవం ఉండదు. సవట పనికిమాల సవట. కోటి కోటి రూపాయలు ఇచ్చే మొఖం అంటే ఇది. కోటి ఒకటి కాదు రెండు కాదు కోటి. పైగా నాయకుడిని అడిగి మాట్లాడతాడంట. అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలే, ఒక్క మాట నిజం ఉండదో చెప్పలేడు దరిద్రుడు.